Hello friends, welcome back to my channel. మిత్రులారా, చాలా రోజుల నుండి ఈ distance education గురించి అయితే చాలా మంది పలు రకాల క్వశ్చన్లు అడుగుతున్నారు. ముఖ్యంగా వాళ్ళు అడిగిన క్వశ్చన్లు ఏంటంటే, distance education అలాగే ఈ దూర విద్యా విధానంలో మేము డిగ్రీ చేయాలనుకుంటే ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఈ అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అలాగే దేశంలో మనం ఏ యూనివర్సిటీలోనైనా అడ్మిషన్ తీసుకుంటే అది గవర్నమెంట్ జాబ్కి అలాగే ప్రైవేట్ జాబులకి ఎలిజిబిలిటీ అవుతుందా? ఈ రెండు క్వశ్చన్లే చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ రెండు క్వశ్చన్ల గురించి ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చాను, అయినప్పటికీ మీ అందరి కోసం ఇంకోసారి అయితే నేను క్లారిటీ ఇస్తున్నాను. మొదటి క్వశ్చన్ వచ్చేసి, మన ఇండియాలో ఈ distance education అనేది ప్రతి సంవత్సరం 2 సార్లు నోటిఫికేషన్ వస్తుంది. అవేంటంటే, జూన్ జూలైలో ఒక నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని అకాడమిక్ ఇయర్ అంటారు. అలాగే రెండో నోటిఫికేషన్ వచ్చేసి జనవరి ఫిబ్రవరిలో వస్తుంది, దాన్ని క్యాలెండర్ ఇయర్ అంటారు. సో ప్రతి సంవత్సరం 2 సార్లు, ఒకటి క్యాలెండర్ ఇయర్ నోటిఫికేషన్ అంటారు, ఇంకోటి అకాడమిక్ ఇయర్ నోటిఫికేషన్ అంటారు. కాబట్టి మీలో ఎవరైనా distance education ద్వారా మీ డిగ్రీలు చేసుకోవాలనుకుంటే ప్రతి సంవత్సరం ఈ 2 సార్లు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. అలాగే రెండో క్వశ్చన్ వచ్చేసి, దేశంలోని ఏ యూనివర్సిటీలోనైనా మనం అడ్మిషన్ తీసుకోవచ్చా? అలా అడ్మిషన్ తీసుకుంటే ఆ అడ్మిషన్ ద్వారా గవర్నమెంట్ జాబ్కి లేదా ప్రైవేట్ జాబ్లకి ఎలిజిబిలిటీ ఉందా? మిత్రులారా, మన భారతదేశంలో ఏ యూనివర్సిటీలో నుండైనా మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. distance education ద్వారా అన్ని రకాల గవర్నమెంట్ జాబ్స్, ప్రైవేట్ జాబులకి అన్నిటికీ వ్యాలిడ్ అవుతుంది. కాబట్టి ఇందులో ఏ ఒక్కరు కూడా డౌట్ పడాల్సిన అవసరమే లేదు. మన భారతదేశంలో ugc ప్రకారం దేశంలో అన్ని డిగ్రీలు సమానమే. అది రెగ్యులర్గా చేశారా, డిస్టెన్స్ ద్వారా చేశారా, ఆన్లైన్ ద్వారా చేశారా, కాకపోతే ఏ యూనివర్సిటీలో అయితే చేస్తున్నారో ఆ యూనివర్సిటీకి ugc university grants commission అలాగే DEB distance education bureau వాళ్ళ తాలూకా పర్మిషన్స్ అయితే ఉండాలి. ఈ పర్మిషన్లు ఉంటే ఎలాంటి ఇబ్బంది కూడా మీకు లేదు. ఇవి అందరూ గుర్తుపెట్టుకోండి. అయితే దేశంలోని ఏ యూనివర్సిటీలో అయినా మనం చేసుకోవచ్చు అని చెప్పాము. అంటే భారతదేశంలో జాతీయ స్థాయిలో యూనివర్సిటీస్ ఉన్నాయి, అలాగే ఓపెన్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అలాగే స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అయితే for example Nagarjuna university, Andhra university, Kakatiya university, Osmania university, Sri Venkateswara university, ఇవన్నీ ట్రెడిషనల్ యూనివర్సిటీస్ అంటారు. ఇందులో రెగ్యులర్ education ఉంటుంది, అలాగే distance education ఉంటుంది, అలాగే ఆన్లైన్ education కూడా ఉంటుంది. ఈ యూనివర్సిటీకి జ్యూరిడిక్షన్ పరిధి అనేది ఉంటుంది. ఆ జ్యూరిడిక్షన్ పరిధిలో మాత్రమే మీరు అడ్మిషన్ తీసుకోవాలి. అంటే ఏ రాష్ట్రంలో ఉండే యూనివర్సిటీస్లో ఆ రాష్ట్రంలోనే అడ్మిషన్ తీసుకొని అక్కడే ఎగ్జామ్స్ రాసినట్టయితే మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. కొన్ని జాతీయ స్థాయి యూనివర్సిటీస్లో అయితే దేశవ్యాప్తంగా వాటికి స్టడీ సెంటర్స్ ఉంటాయి. అలాంటి అఫీషియల్ స్టడీ సెంటర్లో మీరు అడ్మిషన్ తీసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక కొన్ని ప్రైవేట్ స్టేట్ యూనివర్సిటీకి వచ్చేసరికి ఖచ్చితంగా ఆ స్టేట్లోకి వెళ్ళి అడ్మిషన్ తీసుకొని ఎగ్జామ్స్ అక్కడే రాయాలి. అంతే తప్ప స్టేట్ దాటి అంటే యూనివర్సిటీ పరిధి దాటి వేరే స్టేట్లో అడ్మిషన్ తీసుకుంటే అలాంటి డిగ్రీలతో భవిష్యత్తులో ప్రమాదకరము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని అడ్మిషన్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, తమిళనాడులో ఏదైనా ఒక ప్రైవేట్ యూనివర్సిటీ ఉంటే ఆ తమిళనాడు వెళ్ళే ఎగ్జామ్స్ రాయాలి, ఆ యూనివర్సిటీ పరిధిలోనే అడ్మిషన్ తీసుకోవాలి. అంతేగాని తమిళనాడులో యూనివర్సిటీ ఉండి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అడ్మిషన్ తీసుకొని ఎగ్జామ్స్ ఎక్కడే రాస్తే అలాంటి డిగ్రీలు మాత్రం చెల్లవు. మిత్రులారా, ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే distance education ద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి సంబంధించి మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావలసిన వీడియో చూడండి. నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రజెంట్ అయితే జనవరి ఫిబ్రవరిలో క్యాలెండర్ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీ అందరికీ ఆల్ the best.